హలో ఫ్రెండ్స్, నమస్తే. అమ్మాయి దీనస్థితి, గొప్ప మనసు చాటుకున్న హైపర్ ఆది. తాజాగా శ్రీదేవి డ్రామా కంపెనీ ప్రోమో విడుదలైంది. ఇందులో హైలైట్ ఏంటంటే ఈ షోకు ఊహించని సెలబ్రిటీలు అతిథులుగా హాజరయ్యారు. రష్మి, హైపర్ ఆది, ఆటో రాంప్రసాద్, ఇమ్మాన్యుయల్, ఇంద్రజ వీరంతా శ్రీదేవి డ్రామా కంపెనీ ద్వారా వినోదం అందిస్తున్న సంగతి తెలిసిందే. శ్రీదేవి డ్రామా కంపెనీ వేదికపై కామెడీతో పాటు ఇటీవల రొమాన్స్ కూడా ఎక్కువ అవుతుంది. ఏకంగా లిప్ కిస్లు పెట్టుకోవడం చూస్తూనే ఉన్నాం. తాజాగా శ్రీదేవి డ్రామా కంపెనీ ప్రోమో విడుదలైంది. ఈ షోకు ఊహించిన సెలబ్రిటీలు అతిథులుగా హాజరయ్యారు. ఇందులో ఒకరు బిగ్ బాస్ శివాజీ, ఫుడ్ స్టాల్తో సంచలనం సృష్టిస్తున్న కుమార్ ఆంటీ, అదేవిధంగా ఏషియన్ గేమ్స్లో బ్రాంజ్ మెడల్ సాధించిన తెలుగు అథ్లెట్ నందిని అగసర అతిథులుగా హాజరయ్యారు. శివాజీ, కుమార్ ఆంటీ నవ్వించే ప్రయత్నం చేశారు. ఇమ్మాన్యుయల్ వర్ష కామెడీ కూడా నవ్వులు పూయించింది. ఇమ్మాన్యుయల్ వర్ష మధ్య సంబంధం ఉంది అంటూ మంగళవారం చిత్రంలో లాగా గోడలపై రాసి ఉంటారు. ఈ సన్నివేశంలో హైపర్ ఆది, వర్ష, ఇమ్మాన్యుయల్ మధ్య కామెడీ ఆకట్టుకుంటుంది. ఎఫైర్స్ ఎక్కువగా జరుగుతున్నాయని హైపర్ ఆది ఇంద్రజతో చెప్పగా, అయితే ముందుగా ఆపేయాల్సింది నువ్వే అంటూ పంచి పేల్చింది. కుమార్ ఆంటీ బాగున్నారా నాన్న అంటూ అందరినీ పలకరించింది. అంతేకాదు భోజనం కూడా వడ్డించింది. ఇక Asian Games bronze medal winner Telugu అమ్మాయి నందినిని రష్మి ఆహ్వానించింది. అయితే ఆమె కుటుంబ ఆర్థిక పరిస్థితి అందరికంటే కన్నీళ్ళు చెప్పించే విధంగా ఉంది. ఒక సమయంలో గాయం కావడంతో దానికి చికిత్స కోసం డబ్బు మొత్తం ఖర్చు అయిపోయిందని, తినడానికి తిండి కూడా లేదని నందిని తన పరిస్థితి వివరించింది. తన టాలెంట్తో మెడల్స్ గెలిచి ఇంటి నిండా పెట్టేయగలదు, కానీ ఆమె కడుపు నిండా తిండి లేదు అంటూ హైపర్ ఆది ఆమె దీనస్థితిని వివరించాడు. అంతేకాదు హైపర్ ఆది తన గొప్ప మనసు చాటుకున్నారు. ఈ ఎపిసోడ్కి వచ్చే పేమెంట్ మొత్తం తాను నందిని కోసం ఇచ్చేస్తున్నట్లు ప్రకటించాడు. ఆ తర్వాత ఇంద్రజ, ఇతర కమెడియన్లు కూడా నందినికి సాయం చేస్తామని హామీ ఇచ్చారు.